హాయ్ అండి, నేను మీ సుభాష్ని. Welcome to YagneshRecipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఉగ్గాని అండి. దాంట్లోకి ముందుగా నీళ్ళు బౌల్లో తీసుకొని తర్వాత బొరుగులు యాడ్ చేసుకుంటున్నానండి. నీళ్ళల్లో కొంచెం బాగా నాననిచ్చి వాటి నీళ్ళు లేకుండా పిండి పక్కన పెట్టేసుకోండి బొరుగుల్ని. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి అండి కట్ చేసుకోండి పచ్చిమిర్చిని, ఉల్లిపాయలని, కొంచెం కరివేపాకు, కొత్తిమీర అండి, టమోటా అండి పెద్ద సైజు టమోటా కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొని పచ్చెనపప్పు అండి, తాలింపు గింజలు 3 కలిపినవి వేసుకుంటున్నానండి. వేసుకొని కొంచెం వేగాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఉగ్గాని వచ్చేసి బాగుంటుంది, సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోతుంది. ఉదయాన్నే టిఫిన్ కింద టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకొని కొంచెం మగ్గాక కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం మిక్స్ చేసుకొని మగ్గనివ్వండి అండి ఉల్లిపాయలని. తర్వాత వచ్చేసి టమోటాలండి, కట్ చేసి పెట్టుకున్న టమోటాలు యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వండి. టమోటాలు మగ్గితే బాగుంటుందండి టేస్ట్ అయితే. మిక్స్ చేసేసుకుంటున్నానండి. టమోటాలన్నీ మగ్గాక కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. వీడియోలో చూపించడం మర్చిపోయాను పసుపుని, నేనైతే వేసుకున్నాను, వేసుకోవాలి కూడా, వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందాక బొరుగులు పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బొరుగులను యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఒక 1 మినిట్ అలా మగ్గనివ్వండి అండి బొరుగులను కూడా సిమ్లో అలా శుభ్రంగా మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. తర్వాత పప్పుల పొడి అండి, పప్పుల పొడి యాడ్ చేసుకొని కొంచెం వేయించిన పల్లీలు యాడ్ చేసుకోండి. పల్లీలు వేయటం వల్ల హెల్దీ అండ్ నోటికి కూడా తగులుతుంటాయి కాబట్టి బాగుంటుందండి టేస్ట్. అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కదా తినేటప్పుడు. తర్వాత నిమ్మరసం అండి, కొంచెం పిండుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే నిమ్మరసం పిండుకోవటం వల్ల. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ ఈజీ అండ్ ఉగ్గాని అండి ఇది. టేస్ట్ వైజ్ సూపర్ ఉంటుందండి. Thanks for watching.